ప్రతి విద్యార్థి డిగ్రీ పూర్తయి వెళ్లే ముందు ఓ చేత్తో డిగ్రీ పట్టా, మరో చేత్తో ఎంఎన్సీ కంపెనీలో ఆఫర్ లెటర్తో వెళ్లాలన్నదే తమ లక్ష్యమని ఆదిత్య విద్యా సంస్థల అధినేత డాక్టర్ ఎన్ శేషారెడ్డి, కార్యదర్శి డాక్టర్ సుగుణారెడ్డిలు తెలిపారు. ఒక్క విశాఖలోనే ఆదిత్య డిగ్రీ కళాశాలలో ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు 5415 ఉద్యోగాలు సాధించారని తెలిపారు. ఈ ఏడాది రికార్డు స్థాయిలో క్యాంపస్ ప్లేస్మెంట్లు పొందారని చెప్పారు. ఆదిత్య విజయాలు నిరంతరం కొనసాగుతున్నాయంటున్న డాక్టర్ ఎన్ శేషారెడ్డి, సుగుణారెడ్డిలతో మా chief reporter Lakshminarayana face to face.
Aditya విద్యా సంస్థలు అత్యున్నత ప్రమాణాలతో విద్యాబోధన అందిస్తున్నాయి. కేవలం అకాడమిక్స్లోనే కాకుండా క్యాంపస్ ప్లేస్మెంట్స్లో కూడా అద్భుతమైన విజయాలను ఆదిత్య విద్యార్థులు నమోదు చేస్తున్నారు. మనతో మాట్లాడేందుకు ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ శేషారెడ్డి ఉన్నారు. సార్ చెప్పండి, డిగ్రీ స్ట్రీమ్లో ఇంత పెద్ద విజయాన్ని విద్యార్థులు నమోదు చేస్తున్నారు. అటు అకాడమిక్స్లో కావచ్చు, ఇటు పోటీ పరీక్షలు కావచ్చు, లేకపోతే క్యాంపస్ ప్లేస్మెంట్స్లో కావచ్చు. ఏంటి దీని వెనుకున్నటువంటి మెకానిజం?
మా లక్ష్యం, మా విజన్ ఒకటే. ఆదిత్యలో చేరిన ప్రతి డిగ్రీ విద్యార్థి కూడా 3 ఇయర్స్ పూర్తి అయ్యేటప్పటికి ఒక చేతితో డిగ్రీ పట్ట, మరొక చేతితో కనీసం 2-3 ఉద్యోగాలు తీసుకెళ్లాలనేది మా లక్ష్యం. దానికోసం మా ప్రణాళిక, మా ప్లానింగ్ అనేది కరెక్ట్ ప్లానింగ్ వేసుకోవటం, దాన్ని ఇంప్లిమెంట్ చేయటం వల్ల ఈవేళ విద్యార్థులకు 98% మంది విద్యార్థులకు ఉద్యోగాలు రావడం జరుగుతుంది.
సిఆర్టీ అనేటువంటి కాన్సెప్ట్ అది ఫస్ట్ నుంచి డే వన్ నుంచి కూడా స్టార్ట్ చేస్తూ పిల్లల్ని మీరు ట్రైన్ అప్ చేస్తున్నారు. ఎట్లాంటి రిజల్ట్స్ దీని ద్వారా వస్తుంది?
అసలు సిఆర్టీ వల్లే ఉద్యోగాలు వస్తున్నాయి. సిఆర్టీ అంటే క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్. అంటే కంపెనీ క్యాంపస్ రిక్రూట్మెంట్కి వచ్చినప్పుడు వాళ్ళు ఏం అడుగుతారు, ఏమేందంటే ఎగ్జామ్ ఉంటుంది, వాళ్ళకి మొట్టమొదటి తెలియజేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ 3 స్టేజెస్ ఉంటాయి. ఒకటి యాప్టిట్యూడ్, టెస్ట్ ఆన్ యాప్టిట్యూడ్. అందులో సెలెక్ట్ అయితే మాత్రమే రెండో రౌండ్కి వెళ్తారు, టెక్నికల్ రౌండ్. అంటే వాళ్ళు చదివిన టెక్నికల్ సబ్జెక్ట్, అది కంప్యూటర్ కావచ్చు, మేనేజ్మెంట్ కావచ్చు. ఇది పాస్ అవుతే థర్డ్ రౌండ్కి వెళ్తారు, దాన్ని హెచ్ఆర్ రౌండ్ అంటారు. సో ఈ విధంగా 3 రౌండ్లకి మేము ఫస్ట్ నుంచి కూడా ట్రైనింగ్ ఇస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ యాప్టిట్యూడ్ ఉంది. మేము కాలేజీ స్టార్ట్ చేయక ముందే, అంటే ఇంటర్మీడియట్ పరీక్షలు అయిపోయిన ముందే నెక్స్ట్ డే నుంచే కూడా we given online coaching for all the students. ఆ తర్వాత ఇంకా ఇంతవరకు గవర్నమెంట్ ప్రభుత్వం ఇంకా కూడా అడ్మిషన్లు చేయలేదు. కానీ మేము అడ్మిషన్ కంప్లీట్ చేసి ఇప్పటికే ఆల్రెడీ నెల నుంచి నెల అండ్ హాఫ్, 1.5 మంత్స్ నుంచి మేము ఈ యొక్క సిఆర్టీ కోచింగ్ ఇస్తున్నాం, రెగ్యులర్ కోడింగ్ ఇస్తున్నాం. దాన్ని బట్టి ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి.
ఈ ఏడాది ఎలా ఉంది సార్, నంబర్ ఎలా ఉంది క్యాంపస్ ఇంటర్వ్యూస్?
ఈ సంవత్సరం మా క్యాంపస్ ఉద్యోగం ఎక్కువ, సాధారణంగా గత 3 సంవత్సరాల నుంచి 10,000 ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి మొత్తం ఆదిత్య కాలేజీ గ్రూప్స్కి. ఈ సంవత్సరం అది బ్రేక్ చేసి 15,000 ఉద్యోగాలు వచ్చాయి. ఒక్క విశాఖపట్నం కాలేజీ నుంచే 5,000 ఉద్యోగాలు పైగా రావడం జరిగింది.
డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత పిల్లలు ఉద్యోగాల్లోకి వెళ్ళాలి అనే లక్ష్యంతో మీరు ముందుకు వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో కొత్త కొత్త కోర్సులు కూడా, కొత్త కొత్త స్ట్రీమింగ్ కూడా వచ్చింది. ఏఐ కావచ్చు, క్వాంటమ్ టెక్నాలజీ కావచ్చు. ఈ నేపథ్యంలో ఇంకా కోర్సుల్ని నూతనతనంగా, నూతన విధానంలో ప్రవేశపెట్టే అవకాశం ఉంది.
అంటే ఇక్కడ ఒక విషయాన్ని చెప్పాలి మీకు. గత గవర్నమెంట్లో సింగిల్ మేజర్ సిస్టమ్ అనే విధానం ప్రవేశపెట్టారు. ఒకప్పుడు మనం డిగ్రీ చదువుకున్నప్పుడు 3 సబ్జెక్ట్స్ ఉండేవి, maths, physics, chemistry or maths, physics, computers. ఇప్పుడు అలా కాదు, ఒక మేజరే, single. Either you can do maths, you can do physics, you can do chemistry, you can do computers. So దానివల్ల ఒకటి ఏంటంటే పిల్లలకి సబ్జెక్టు చాలా ఎక్కువ వస్తుంది. ఉదాహరణకు ఒక బీసీఏ స్టూడెంట్ 21 కంప్యూటర్ సబ్జెక్ట్ చదువుతూ ఉంటే బీటెక్ వాడు 1 ఇయర్ ఎక్స్ట్రా 25 చదువుతున్నాడు. అంటే కేవలం 4 సబ్జెక్టులు లెస్ తోటి is nowhere inferior to a BTech graduate. So బీటెక్తో సమానంగా అన్ని సబ్జెక్ట్ చదువుతున్నాడు కాబట్టి ఈవేళ కంపెనీస్ కూడా they are coming, they are hiring a BSc candidate. ఏం చేత వాడిని తక్కువగా హైర్ చేసుకోవచ్చు, రెండోది రిటైనబిలిటీ ఉంటుంది, ఎక్కువ సంవత్సరాలు వెళ్ళిపోకుండా ఉంటాడు. కాబట్టి ఈవేళ చాలామందికి బీఎస్సీ స్టూడెంట్స్ని బాగా రిక్రూట్ చేసుకున్నారు. రెండోది ఏంటంటే డిలైట్ లాంటి కంపెనీస్ కనుక అక్కడ జాయిన్ అయితే వాళ్ళకి ఎంఎస్ డిగ్రీ ఇస్తున్నారు. 4 ఇయర్స్ వాళ్ళ దగ్గరే ఉంటారు, బాండ్ రాస్తారు, 4 ఇయర్స్ ఉంటారు, శాలరీ వస్తుంటుంది, ఇలాగ ఎంఎస్ డిగ్రీ వచ్చేస్తుంది. శాలరీ వాళ్ళకి 3 టైమ్స్ పెరిగిపోతుంది ఒక్కసారిగా. కాబట్టి ఈవేళ బీఎస్సీ వాళ్ళకి వాళ్ళు ఒక డిగ్రీ స్టూడెంట్ కంటే, బీటెక్ స్టూడెంట్ కంటే అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయి.
చెప్పండి మేడం, ఈ సక్సెస్కి కారణం ఏంటి అంటే ఏం చెప్తారు?
ప్రతి ఇయర్ కూడా ఆల్మోస్ట్ లాస్ట్ 3 అకాడమిక్ ఇయర్స్ నుంచి కూడా మన ఆదిత్య డిగ్రీ కాలేజెస్కి 10,000 పైగా ప్లేస్మెంట్స్ అనేవి వస్తున్నాయండి. కానీ ఈ అకాడమిక్ ఇయర్లో మాత్రం ఏంటి అంటే ఇది ఒక రికార్డ్, రాష్ట్ర స్థాయిలోనే కాదు దేశ స్థాయిలో కూడా. ఎందుకంటే ఇయర్ 15,000 పైగా ప్లేస్మెంట్స్ మన స్టూడెంట్స్ కైవసం చేసుకోవడం జరిగింది. ఎందుకు అంటే డే 1 నుంచి కూడా స్టూడెంట్స్కి సిఆర్టీ క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. దానివల్ల పిల్లలకి ఇంతమంది ప్లేస్మెంట్స్కి రావడానికి మెయిన్ కారణం అండి.
మేడం, అకాడమిక్స్లోనే కాదు, ఈ ప్లేస్మెంట్స్లోనే కాదు, పోటీ పరీక్షల్లో కూడా పీజీ సెట్ కావచ్చు, ఐసెట్ లాంటి పరీక్షల్లో కావచ్చు, మంచి ర్యాంకులు సాధిస్తున్నారు విద్యార్థులు. ఏంటి మేడం మెకానిజం ఏంటి?
ఐసెట్ కానీ పీజీ సెట్ కానీ లేదనుకుంటే మనకి చాలా రీసెంట్గా ఏంటి అంటే ఆంధ్ర యూనివర్సిటీ రీజన్లో 190 అఫిలియేటెడ్ కాలేజెస్ ఉన్నాయి. 190 అఫిలియేటెడ్ కాలేజెస్లో కూడా బీబీఏ కానీ బీఎస్సీ కానీ బీకామ్ కానీ ఆ కోర్సెస్లో వాళ్ళకి 20 యూనివర్సిటీ ర్యాంక్స్ రిలీజ్ చేశారు. 20 ర్యాంక్స్లోని కూడా 12 ర్యాంక్స్ మన ఆదిత్య స్టూడెంట్స్ కైవసం చేసుకోవడం జరిగిందండి.
డిగ్రీ స్థాయిలో ఈవెంట్స్ నిర్వహిస్తున్నారు, డిపార్ట్మెంట్ వైజ్గా నిర్వహిస్తున్న ఎక్స్పోస్ కానీ ఈవెంట్స్ కానీ పిల్లలు ప్రదర్శిస్తున్న ప్రాజెక్టులు డిగ్రీ స్థాయిలో చాలా ఆకట్టుకుంటున్నాయి. దీనికి మీరు ఎట్లాంటి ట్రైనప్ చేస్తున్నారు పిల్లల్ని?
అంటే స్టూడెంట్స్కి ఏదో ఒక ఈవెంట్ ఏదైనా ఆర్గనైజ్ చేసినా సరే ఉపయోగపడే ఈవెంట్ అనేది ఆర్గనైజ్ చేస్తాం. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ హ్యాకథాన్స్ అని చెప్పి, because first year, second year, third year irrespective of A year అయినా కూడా వాళ్ళందరికీ కూడా కాలేజ్లో హ్యాకథాన్స్ కండక్ట్ చేయడం కానీ, లేదనుకుంటే ప్రతి సెమిస్టర్లోని కూడా యూనివర్సిటీ సిలబసే కాకుండా దానికి అడిషనల్గా సర్టిఫికేషన్ కోర్సెస్ కూడా వాళ్ళకి ఎవ్రీ సెమిస్టర్ ఉంటుందండి. అది మెయిన్గా పిల్లలు చేయడం వల్ల వాళ్ళకి ఇంత మంచి ప్లేస్మెంట్స్ అనేవి వాళ్ళకి వస్తున్నాయి.
ఆదిత్య విద్యా సంస్థల ద్వారా విద్యార్థులకు కేవలం డిగ్రీలు ప్రదానం చేయడమే కాదు, డిగ్రీ అయిన తర్వాత ఓ చేత్తో పట్టా పట్టుకోవడంతో పాటు మరో చేత్తో ఆఫర్ లెటర్స్ కూడా పట్టుకుని వెళ్ళాలన్నదే తమ లక్ష్యం అని చెప్తున్నారు ఆదిత్య విద్యా సంస్థల అధినేత ఎన్ శేషారెడ్డి, కార్యదర్శి డాక్టర్ ఎన్ సుగుణారాయణ, వీడియో జర్నలిస్ట్ శ్రీనుతో లక్ష్మీనారాయణ, SDV news, Visakhapatnam.